అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే 400 సంవత్సరాల క్రితం నాటి వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి మీకు చూపిస్తాను. ఇది వైజాగ్లో ఉంటుంది. పాత పోస్ట్ ఆఫీస్ అని చాలామందికి వైజాగ్ వాళ్ళకి తెలిసే ఉంటుందన్నమాట. అసలు స్వామి అక్కడికి ఎలా వచ్చారనేది ఈ వీడియో. ఇది 400 సంవత్సరాల క్రితం జరిగింది అన్నమాట. అక్కడ వైజాగ్ పోర్టు, అలాగే షిప్పు డచ్ కంట్రీ నుండి వచ్చిందన్నమాట. ఒక షిప్పు అంటే లోడింగ్ అన్లోడింగ్ వ్యాపార రీత్యా వస్తూ ఉంటాయి కదా, అలాగే అయితే మొత్తం లోడింగ్ అంతా అయిపోయింది. అందులో కొంతమంది కొంతమంది దేశాల వాళ్ళు, ఇప్పుడు మన ఇండియన్స్ కూడా ఆ షిప్లో ఉన్నారన్నమాట వేరే దేశం వెళ్ళడానికి. అలాగే అంతా అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదాము అన్న టైంకి ఆ షిప్ కదలడం మానేసింది. అంటే అసలు పని చేయట్లేదు, ఎక్కడో రిపేర్ వచ్చింది అనుకున్నారన్నమాట. అలాగే కొద్ది రోజులు ఉండిపోయింది. రిపేరు ఎక్కడనేది తెలియట్లేదు ఎవరికిను. అయితే అంతా చూస్తున్నారు, ఎక్కడా తెలియట్లేదు. అప్పుడు ఏమైందంటే ఈ డచ్ కంట్రీ ఆయనకి, అంటే షిప్ ఓనర్కి వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి, కింద నేను ఉన్నాను, శ్రీదేవి భూదేవి సమేత నీ షిప్ కింద నేను ఉన్నాను, అంటే సముద్ర గర్భంలో అన్నమాట ఉన్నాను, అది నన్ను బయటికి తీయండి అని చెప్పేసి ఆయనకి కలలో కనిపించారు స్వామి మాట. కలలో కనిపిస్తే ఆయన మరుసటి రోజు వచ్చారన్నమాట. మరుసటి రోజు వచ్చి తర్వాత చెప్పారు, ఇలా నాకు ఒక కల వచ్చింది, ఇలాగా ఒక ఇలా ఉన్నాను అని చెప్తున్నారు, ఎవరు బయటికి తీయమని చెప్తున్నారు అని చెప్పేసి ఆ డచ్ కంట్రీ ఆయన చెప్పారన్నమాట. చెప్తే అప్పుడు అలాగే సముద్ర గర్భంలోకి పంపించారు, కొంతమంది మనుషులు పంపించి స్వామిని బయటికి తీశారన్నమాట. శ్రీదేవి భూదేవి సమేత స్వామిని బయటికి తీశారు. అవి ఇంతింత విగ్రహాలు మీకు నేను వీడియోలో కూడా చూపిస్తాను. అయితే తీస్తే అది ఎవరనేది ఇప్పుడు ఈయనకి మన వెంకటేశ్వర స్వామి వాళ్ళకి తెలియదు కదా, మన వేరే కంట్రీ వాళ్ళకి కొంతమందికి తెలియదు కదా. అయితే ఏమో ఎవరు ఎవరు అని అనేటప్పటికీ అందులోని షిప్లోని మన హిందువులు కూడా కొంతమంది ఉన్నారన్నమాట. ఎవరేంటి ఇంకా ఈ మాకు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఈయన అని చెప్పేసి ఒకటే సంబరాలన్నమాట. వాళ్ళకి సంతోషం, గోవిందా గోవిందా అంటూ తండ్రి మాకు ఇలా దొరికేవా అని చెప్పేసి వాళ్ళు ఆ హిందువులు మాట, షిప్లో ఉన్న హిందువులు మాట ఒకటే సంబరాలు ఆ షిప్లో జరుపుకొని అప్పుడు ఆ విగ్రహాలు ఆ కొండ మీద ప్రతిష్ఠించారన్నమాట. అప్పట్లో 400 సంవత్సరాల క్రితం కదా. అక్కడ ఒక తాటాకులు, ఇప్పుడు భద్రాచలం రాముడికి స్టార్టింగ్ అలా మనం సినిమాలో చూస్తాం కదా, అలాగే ఒక 4 తాటాకులు వేసి అక్కడ ప్రతిష్ఠించారు స్వామికి. అయితే ఇప్పుడు వ్యాపార రీత్యా వీళ్ళు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా కొంతమంది లాభాలు వచ్చాయి అంటే అలాగ కొంచెం స్వామికి ఆ గుడి కట్టించడం ఇప్పుడు కొంచెం డెవలప్ చేశారు. చేసిన తర్వాత ఎంత అంటే ఎలాంటి కోరికైనా స్వామి తీరుస్తారని ఇప్పటికీ కూడా బాగా నమ్ముతారు. అలాగా అంటే ఇప్పుడు ఒకవేళ ఉత్సవాలు ఏవైనా ఉన్నాయి అనుకోండి, డబ్బు లేదు అనుకోండి, ఉత్సవాలు ఒక 2 రోజులు ఉన్నాయి, టైము ఉంది అని అనేటప్పటికి ఎవరో ఒకరు తీసుకొచ్చి స్వామికి ఉత్సవాలకి డబ్బు ఇస్తున్నాము అని చెప్పేసి అలా డొనేట్ చేస్తారన్నమాట. అంత నిదర్శనం స్వామి. అయితే కోరికలు కూడా అలాగే తీరుస్తారు. ఏ కోరికైనా స్వామి తప్పకుండా ఆ గుడికి వెళ్ళిన వాళ్ళకి తీరుస్తారు. మెయిన్ ఈయనకి ఏంటంటే, నేను నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఈయన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటారు. అంటే ఏ కోరికైనా తీరుస్తారు. ఎక్కువగా పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి మాత్రం ఈ స్వామి మాత్రం తప్పకుండా, అంటే అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ అంటే మెట్ల పూజ ఒకటి చేస్తారండి. చాలా మంది నేను చూశాను, అంటే పెళ్లి కాని వాళ్ళు అమ్మాయి అయినా అబ్బాయి అయినా స్వామి మెట్ల పూజ చేస్తారు. ఆ మెట్ల పూజ అనేది ఏమీ లేదు, తుడిచి పసుపు కుంకుమ పెడతారు కదా, అలా మాట మెట్ల పూజ చేస్తారు, మొక్కుకుంటారన్నమాట. లేదు అంటే స్వామికి అక్కడ ఇంకేదైనా కోరికలు కోరుకున్నా, లేకపోతే కళ్యాణం కోసం అయినా స్వామికి కళ్యాణం చేయిస్తామని కళ్యాణాలు కూడా జరుగుతాయన్నమాట అక్కడ. ఆ కోరిక తీరితే నీకు కళ్యాణం చేయిస్తాం స్వామి తండ్రి అని చెప్పేసి అని మొక్కుకుంటారు. అలాగా అంటే పెళ్లి కాని వాళ్ళు మెట్ల పూజ కూడా మొక్కుకోవచ్చు, లేదు అంటే కళ్యాణం చేయిస్తామని కూడా అనుకోవచ్చు అన్నమాట. అది అంటే మీకు వీడియోలో చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఆ గుడి అనేది. ఒకవేళ వీలున్న వాళ్ళు వెళ్ళండి. ఎవరికైనా కళ్యాణం అవ్వలేదు, మ్యారేజ్ కావట్లేదు అనుకున్న వాళ్ళు మీరు వెళ్ళి దండం పెట్టుకోండి, తప్పకుండా స్వామి మీ కోరికలు తీరుస్తారు. మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఫస్ట్ అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మాత్రం, అంటే కొంతమంది ఏవైనా ప్రాబ్లమ్స్లో ఉంటే లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ వాడు సజెస్ట్ చేస్తాడు కదా, అందుకు లైక్ చేయమంటాను. అంటే ఎవరికైనా చాలామందికి కోరికలన్నీ ఉంటాయి కదా, అందుకు లైక్ చేయమనేది. సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.